మరికొందరు జ్ఞానయజ్ఞముచే అద్వైత భావంతో నన్ను పూజించుచున్నారు. ఇంకొందరు అనేకములైన నా విరాట్ స్వరూపమును ద్వైత భావంతో వివిధ రూపములలో పూజించుచున్నారు. అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. నేనే క్రతువును, నేనే యజ్ఞమును, నేనే స్వధయును, నేనే ఔషధమును, నేనే నెయ్యిని, నేనే అగ్నిని, నేనే అగ్నిహోత్రమును, నేనే మంత్రమును. వితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకారః ఋక్సామయజురేవ చ. ఈ జగత్తుకు ధాతను నేను, తల్లియును తండ్రియును తాతయును నేనే. తెలుసుకొనదగిన వస్తువును, శరణు పొందినవాడును, పవిత్రమనర్చువాడును, ఓంకార ప్రణవమును నేనే. ఋగ్వేద యజుర్వేద సామ వేదమును నేనే. గతిర్భర్తా ప్రభుః సాక్షి నివాస శరణం సుహృతు ప్రభవ ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం. నేను సర్వజీవరాశులకు పరమగతిని, ఈ జగత్తును భరించి పోషించువాడును, ఈ విశ్వమంతటికీ ప్రభువును, సర్వజీవులను సాక్షిగా తిలకించువాడును, సర్వమును సాక్షిగా తిలకించువాడును, ప్రత్యుపకారం ఆశింపక హితమునర్చువాడును, సృష్టి స్థితిలయలకు కారణభూతుడను, వాటి యొక్క స్థితికి ఆధారమును, అందరికీ నివాస స్థానమును, శరణు పొందదగినవాడును, సర్వజీవులకు నిక్షేపమును, ఈ విశ్వసృష్టికి శాశ్వతమైన బీజమును. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. ఓ అర్జున, నేను సూర్యరూపమున తపింపజేయుచున్నాను, జలాశయముల ద్వారా నీటిని గ్రహించి వర్షం రూపంలో కురిపించుచున్నాను. అమృతమును మృత్యువును కూడా నేనే, సత్ అసత్ కూడా నేనే. త్రైవిద్యా మాం సోమపాః పూతపాపాః యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాన్ దివి దేవ భోగాన్. మూడు వేదములను అధ్యయనం చేసిన వారును, సకామ వైదిక కర్మలు చేయువారును, సోమపానం గావించువారును, పాపకర్మలను తొలగించుకున్న వారును అగు పురుషులు యజ్ఞముల ద్వారా నన్నే పూజించి స్వర్గలోక ప్రాప్తి కొరకై ప్రార్థించుచున్నారు. వారు తమ పుణ్యఫలముగా దేవేంద్రలోకములను పొంది అచ్చట దివ్యములైన దేవభోగములను అనుభవించుచున్నారు.
ते తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః గతాగతం కామకామా లభంతే. ఆ విశాల స్వర్గమునందు భోగములను అనుభవించుచు అక్కడ పుణ్యములు ఖర్చయిపోగానే మరలా తిరిగి మర్త్యలోకమున ప్రవేశింతురు. ఈ విధంగా వేదత్రయ కర్మలను ఆచరించువారు భోగములను ఆశించుచు స్వర్గ మర్త్య లోకముల యందు రాకపోకలను సాగించుచున్నారు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే అనన్య భక్తితో నన్నే కీర్తించుచు మిక్కిలిగా నన్నే ఉపాసించుచుందురో, ఎవరైతే మనస్సును నాయందే నిలిపియున్నారో అట్టి వాని యొక్క యోగక్షేమములను నేను వహించుచుందును. ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. ఎవరైతే ఓ అర్జున, ఎవరైతే ఫలాపేక్షతో శ్రద్ధాభక్తులతో అన్యదేవతలను కూడా ఆరాధించుచున్నారో వారు కూడా నన్నే పూజించిన వారగుదురు. కానీ వారి పూజలు క్రమం తప్పి పరోక్షంగా చేయబడినవి అనబడును. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. ఏలయనగా సర్వయజ్ఞములకు నేనే భోక్తను, నేనే స్వామిని. వారు నా యొక్క పరమాత్మతత్వమును ఎరుంగరు, కావున పతనమగుదురు. యాంతి దేవవ్రతా దేవాన్ పితॄన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్య యాంతి మద్యాజినోపి మాం. దేవతలను పూజించువారు దేవలోకములను, పితరులను సేవించువారు పితృలోకములను, భూత ప్రేత రూపములను ఆరాధించువారు భూతములను, నన్ను ఆరాధించువారు మాత్రమే నన్నునే పొందుదురు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. ఎవరైతే భక్తితో నాకు ఒక ఆకు గాని, ఒక పువ్వు గాని, ఒక ఫలం గాని, నీరు గాని సమర్పించునో అట్టి నిర్మలమైన మనస్కుని యొక్క భక్తిపూర్వక నైవేద్యమును నేను ప్రీతితో ఆరగింతును. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. ఓ అర్జున, నీవు భుజించెడి ఆహారమును, ఓ అర్జున, నీవు భుజించెడి ఆహారమును, నీవు చేయు తపస్సును, నీవు ఆచరించు కర్మలను, యజ్ఞము చేయు హవిస్సును సర్వము నాకే సమర్పింపుము. శుభాశుభఫలైరేవం మోక్షసే కర్మ బంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి.